శ్రీ మాదిరాజు రంగారావు గారు సృజన చేతన రామాయణ కల్పవృక్షం రెండవ భాగం ఐదు ఒకటి ఇరవై ఐదు. కల్పవృక్షంలో గోదావరి నది గురించి ఈ భాగం చివరిలో ఉంది. ముందుగా వచనంలో స్వతంత్రమైన భావరూపం తన బిడ్డను తన్నుకొని మింటిలో పోయే గృధ్రాన్ని గుర్తుపట్టి నేల మీద పరిగెత్తే మహానదీ దృశ్యం ఆకర్షణీయంగా ఉంది. గోదావరి మహానదిలో ప్రేమపూర్ణమైన మాతృమూర్తిని దర్శిస్తూ ఈ ఉపమానం విశ్వనాథ కల్ప. దీని తర్వాత షట్పదుల్లో గోదావరి నది వర్ణనము. బిందువు బిందువు మధ్య దీపించే సుకృత సందోహం విమల జలరూపంగా భక్తితో నమస్కరించే జనుల పాపాన్ని నాశనం చేదు చేసే ఛందోవతారంగంగా దేవతా స్త్రీల సీమంత సింధూరం చేత రంజితమై వాహినిగా రాముని చేత భక్తితో అభినందిన రూపంగా వినుత అయ్యింది. మహా గొప్ప భావరూపం ఎవరు చెప్పలే ఇలా. భూనందనా ప్రార్థన చేత భూవందనా ప్రార్థన చేత ఆనందంతో ముందుకు వచ్చే తరంగాలతో తటాన్ని స్పృశించే వర్తన ఉదారమైన హృదయాకృతిని సూచిస్తుంది. పుణ్యప్రదం అఘ వినాశిత్వం భక్తి చేత ప్రీతి పొందే రూపం ప్రార్థనావశమై దయా హృదయంతో కూడి గోదావరి ప్రభావం క్షోభ పొందిన మనసు ఎంతో కొంత శాంతి పరచటానికి ఉపయోగం. దీని తర్వాత వచ్చే వచనంలో ఈ సందర్భానికి తగి తగిన పూర్వభాగం ఒక గొప్ప అనుభూతిమయం. సీత గోదావరి తల్లితో, తల్లి మేమిద్దరం కలిసి రేపు స్నానానికి వస్తారని ఎదురు చూడవద్దని చెబుతాం చెబుతా. ఎందుకంటే ఆ పుణ్యవేళ రాక్షస గ్రహస్థమై గ్రస్తమైందమ్మా, అది దుఃఖవార్త దుఃఖార్త అవుతుంది. రేపు అన్నదమ్ములు మాత్రమే వస్తారు అంటూ, రేపు అన్నదమ్ములు మాత్రమే. వారు ఎలా ఉంటారంటే ఈ స్థితిలో వృషోత్సర్జన వేళాకేతనీభూత స్తంభద్వయం వలె ఆ గొప్ప ఉపం. విశేష సందర్భాలు వృషాన్ని వదిలేసే దాన్ని ఏ పనులకు ఉపయోగించ వేళగా గుర్తుగా నీ మీద భూమిపై పాతే రెండు స్తంభాల్లాగా పరిధీన శుష్క దేహాలతో కనిపిస్తారని చెబుతారు. వాళ్ళని గుర్తుపట్టే ఆనవాళ్లు కూడా అన్న కనులలో జలముండును, తమ్ముని కనులలో అగ్ని ఉండు.
తాను పోయినది దక్షిణ దిశ అని చెప్పమని ప్రార్థిస్తూ జలం వేదనలో జారే కరుణాతరంగిత రూపానికి, అగ్ని కోపంతో కూడిన ఉద్రేక జ్వాలా రూపానికి ప్రతీకలుగా చెప్పాడు విశ్వనాథ. ఈ భాగం విశ్వనాథ స్వతంత్రమైన సృజన ఆవిష్కారాన్ని పతాక జెండాలాగా ఉంది, కరుణ రసముపేతంగా నిర్వహించబడింది అని మాదిరాజు వారు చాలా గొప్పగా నిర్వహించారు. రామాయణ కల్పవృక్షంలో ఈ భాగంలో ఒకటి, కవి స్వతంత్రమైన కల్పనలు వాల్మీకి దర్శనంలోని భావస్థానాలు సునివృత్తిని పొందాయి. రచనా రూపం ఛందో వైవిధ్యంతో ప్రదర్శితమై కథలో ఉత్పన్నమైన అసాధారణ స్థితిని మలుపును సూచించడం కవి ఉద్దేశ్యం కావాలి. మానవీకరణ ప్రక్రియలు వర్ణనా ప్రియంగానే కాక వాల్మీకంలో అనుభూతి ప్రదంగా కూడా కల్పన ఇక్కడ విలసే. ఇందులో సీత హృదయ సంపరి సంపరివేదనం, మానవేతర బంధం, కౌటుంబిక వాతావరణం, శ్రీరాముడి ప్రేమ, విక్రమ వ్యక్తిత్వాలతో కూడిన సృజన రూపం, రచనా శిల్పం సమాలోచనావి కందుతాయి, సమాలోచనానికి అంది. రెండోది సంతాప శిఖర. వాల్మీకి రామాయణం ఏ భాషలో వెలువడే రామాయణ కథైనా మూలాధారంలో ఉండటం సహజం. మహర్షి మహాకృతి దర్శనంతో వెలువడిన విశ్వనాథ రామాయణ కల్పవృక్షంలో సృజన చేతనలు ప్రతిభావంతమైన స్వతంత్ర రూపాన్ని తులనాత్మక ప్రాతిక ప్రాతిపదికపై సహృదయుల దృష్టికి తీసుకురావటమే నా ఉద్దేశం అంటున్నారు రంగారావు గారు. మూలంలోనే మరే ఇతర కృతుల్లోనూ లేనిది విశ్వనాథ స్వీయమైన మౌలికత భాషింపచేసే కావ్య ప్రపంచాన్ని గుర్తించడం అవసరం. ఈ సందర్భంలో కథాంశాలకు, స్థితి లేదా సన్నివేశాలకు, పాత్ర ఉన్మీలనానికి, వర్ణనలకు, తాత్విక రూపానికి సంబంధించిన అంశాలు విశ్లేషణ కందుతాయి. ఇవి ఒకదానితో మరొకటి సంబంధం కలిగి ఉంటాయి. ఆయా అంశాలు పొంది ప్రాధాన్యం దృష్ట్యా విభాగార్హత పొందటం జరుగు. అయితే మూలంలో ఏదో ఒక విధంగా సంబంధం లేకుండా ఉండే వీలేం లేదు. వాల్మీకి రామాయణంలో సందర్భాన్ని బట్టి అవకాశానికి వీలయ్యే సూచితమైన అవగాహనలో చింతనలో పూర్తికి వచ్చి నిర్మాణంలో అవసరమనుకున్నవి, అలాగే ఔషధిని పొందిన కవి అంతర్వ్యక్తిత్వం చేత ప్రేరితమైన కల్పవృక్షంలో స్వతంత్రమైన సృజన రూపాన్ని పొందాయి. వాల్మీకి కాలం తరువాత సాహిత్య, సామాజిక, తాత్విక పరిణామాలు అనేకమైన మార్పులు వచ్చి ఎంతో సంపన్నమయ్యాయి. ఆ సంపద ప్రభావం వాల్మీకి తరువాత వచ్చే కవులపై రామాయణ రచనలు అనివార్యమవుతుంది కూడా. మూలంలోని ప్రధానమైన విషయాన్ని వదలకుండా ఆకులు, పూలు, పండ్లు, సుగంధం, అందం, ప్రయోజనం, అనుభవంలో వృక్షంలా స్థలమైన మనోధర్మ భేదాన్ని వృక్షంలా స్థలకాల మనోధర్మ భేదాన్ని బట్టి భిన్నత్వాన్ని పొందటం కూడా అదొక అనవసర అవసరమైన ప్రయత్నంగా రూపొందు. కల్పవృక్షంలో ప్రధానమైన కథలు పావయన సా నయవ సమగ్రతను పొందుతూనే స్వతంత్రమైన ప్రపంచాన్ని భావింపజేసే ప్రతిభావంతమైన భాగాలు, ఘట్టాలు, సన్నివేశాలు దృష్టికి వస్తాయి. ఈ మహాకృతి తెలుగు సాహిత్యంలో కావ్య కళ, సమాజపరమైన జీవనంలో లౌకికత, తాత్వికతను కలిగి విరాట్ స్వరూపాన్ని పొందింది. చేతన మరియు అచేతనతో కూడిన జగద్రూపంలో రామణీయకత అలాగే ఆధ్యాత్మికత రెండు పొరలు అనుభవానికి వస్తాయి. ఈ సంవిధానం కల్పవృక్షంలో ఆరంభం నుండి చివరి దాకా జీవవంతంగా నిర్వహించబడి ఈ వంశ మహారచనలు వాల్మీకంలో కనిపించనివి, సూచితమైనవి అనేకం ఘట్టాలుగా, సన్నివేశాలుగా పూర్ణతను పొంది స్వతంత్రమైన అస్తిత్వాన్ని కలిగి ఉన్నాయి. వాటిని గుర్తించి సమాలోచన జరపటమే ప్రకృత ఉద్దేశం. ఇవి దీని పరిమితులు, లిమిట్స్. ఇవి కిష్కింధకాండలు వాలి వధ తరువాత తార పొందిన శోకతప్తమైన స్థితి చిత్రణ కరుణ రసాత్మకం.
పూలు
వాలి శ్రీరాముడి బాణం చేత హతుడైన రోజు రాత్రి గడిచి మర్నాడు సూర్యోదయ సమయంలో తార దుఃఖోగ్ర సంతాపంతో కూడిన విషాద సన్నివేశం కవితాత్మకతను పొందిన భాగం పేర్కొనదగింది. వాల్మీకి రామాయణంలో ఇరవై మూడో సర్గలో లోకం నుండి వీడిపోయిన పతి అయిన కపిరాజు వాలి ముఖాన్ని మూర్కొని వేదనతో వాల్మీకి తార ఇలా అంటుంది. తత సముఖముద్య ముజి సముఖ సారీ తత సముపజిఘ్రంతి కపిరాజస్య తన్ముఖం పతిం లోకచ్యుతం తారా
నీళ్ళు పోయి నువ్వు వెడల్పు ఉంటే చూడు.
మృదం వచనమమృతమంబ్రవీయత్ అని తార మాటలలో హృదయాన్ని కదిలిగింపజేసి గొప్ప సన్నివేశం కరుణరస ప్రసారంతో ప్లావితమైంది, తడిసిపోయి. దీనికి ఇదే సాటి కాగా కల్పవృక్షంలో దీన్ని అనుసరించిన భాగం పేర్కొనదగింది. సన్నివేశ నిర్మాణంలో వ్యాఖ్యాన విశిష్టంగా చెప్పబడింది, పెంచబడి. రామాయణ కల్పవృక్షంలో వాల్మీకి రచనకు అదనంగా అందంగా మరో చిన్న ఘట్టం పెట్టాడు. ఇది స్వతంత్రమైన పది పద్యాల్లో పరిమితం. మొదట చివర స్రగ్విణీ వృత్తం ఉపయోగించడం జరిగింది. ఇంద్రుడి చేత పొందిన మౌక్తిక హారంతో శక్తి సంపన్నుడైన వాలి ఒకవైపు, రాముని మైత్రి కారణం గుర్తుగా అలంకరించబడిన గజపుష్పి బాలతో సన్నద్ధుడై సుగ్రీవుడు మరొకవైపు.
నాకు ఏంటి పెట్టాలో నాకు అర్థం కాదు. వీళ్ళు ఏం తింటలేదు. మేము అలా కదా. ఇది తీసుకొని రాలేదు. అక్కడికి వచ్చి క్యారేజ్ ఇచ్చేసాడు.
ఇద్దరి మహాయుద్ధంలో నిర్ణాయకమైన గజపుష్ప విశేషమైన ప్రభావ ముద్ర కలిగి రచనలో సరగ్విని పరిణమించి నిలిచింది.
అక్కడికి వచ్చి క్యారేజ్ ఇచ్చేసాడు. అదే అక్కడ పెట్టింది అయ్యో.
మిగతావి ఎనిమిది గీత పద్య ప్రకృత కథా సందర్భానికి సముచితంగా సాంద్రమైన విషాద భావ చరణంతో ఆకర్షిస్తుంది ఈ భాగం. ఈ ఉదయ సమయంలో అక్కడి ప్రకృతి నేపథ్యంతో కథాగతమైన అంశం పరియోజితమై ఆ రోజు సూర్యోదయానికి ఒక ప్రత్యేకత ఉందట. తార శోక సంతప్త స్థితి, మును ముందు మలుపులు తిరిగే బ్రతుకులు, ఆ పైన రాజ్యానికి అధిపతిలో మార్పు, ఇలా ఒక విచిత్రమైన పరిస్థితుల్లో క్లిష్టమైన మానసికమైన స్థితి చరణంలో సంఘటన విషాదంలో శోకరూపాన్ని ధరి. ఇక్కడ వృత్త వైసారథ్యం కన్నా సులభమైన నిర్మాణంలో గీత పద్యాలే చోటు చేసుకు భావ ప్రసారంపై దృష్టితో కవిత్వ కళ వెలిసి. ఇక విశేష వృత్తమైన స్రగ్విణిలో తార దుఃఖ సంతప్త హృదయ స్పందన రూపం ఆకర్షణీయంగా లిఖితమైంది, చుంబితమై. శ్రీరాముడి బాణఘాతం చేత వారి మృతితో తార దుఃఖం పట్టశక్యం కానిదిగా నేలపై దుమ్ములో పడి ఉన్న భర్తను చూసి ఒక జ్ఞాపకం తర్వాత మరొకటి తరుముకొచ్చాయి ఆమెకు. దుఃఖ పరంపర హద్దు లేకుండా పోయింది.
ఆ రాత్రి చీకట్లో భర్త కళేబరం పక్కనే పడి ఉంద పడి ఉండి దుఃఖించి అలసి ఎప్పుడు కాస్త విరామం లభించిందనుకుంటే పొద్దునే వెలుగుతో కళ్ళు తెరుచుకోగా ఎదట వాలి మృతదేహం దుఃఖాన్ని ఉద్దీపింపజేసి సూర్యోదయమై పొద్దెక్కుతోంది. తార సంతాపమీ మాత్ర చల ఎంచ ఎంచన ఎంచ అంచెంచగా చల్లారునంచెంచగా అంతకంత దుర్వార్తమై దుర్వారమై ఘోరమై అతి వేలమై అందరినీ నిశ్చేష్టితుల్ని చేసి మరో దృష్టితో ఇది సూర్యసూతి కలువైన కాలం. సూర్యకుమారుడు కదా వాడు. దూర దూరంగా ఉన్న ఛాయ దగ్గర దగ్గర అవుతోంది. వసంతకాలం పొద్దెక్కే కొద్దీ గ్రీష్మ స్పర్శ అనుభవానికి చీపురుతో ఎర్రదనం, చివురులో ఎర్రదనం కాఠిన్యాన్ని మెత్తదనం మార్దవాన్ని సూచిస్తుంది. అకట మాధవుడు గ్రీష్మనంత పెలుసు, చివురు ఎర్రను మెత్తన చెప్పు వాని కాఠిన్యమును మార్దవంబుక. శ్రీరాముని వ్యక్తిత్వంలో సహజంగా ఉన్న రెండు విరుద్ధ గుణాలు మనకి గుర్తుకొస్తాయి. అవి అవసరానికి ప్రయుక్తమయ్యే. మాధవ శబ్దం వసంతుడితో పాటు విష్ణువును కూడా చెబుతుంది. శ్రీరాముని అవతార విశేషాన్ని మెరపిస్తుంది. మాధవం నుండి భావన మాధవుని వైపుకు నడిపిస్తుంది. వాలి వధ లౌకిక స్థాయిలో ఎలా ఉన్నా, ఎవరికి ఎలా అనిపించినా అంతరంగంగా జరగాల్సిన ఘటన దైవ ప్రేరితమే అనిపిస్తుంది. మహాదారుణ స్థితిలో తాత్విక స్పర్శ అనుభూతమవుతుంది. ఉన్న పరిస్థితిలో మనసును సమాధానపరుస్తూ సమత్వాన్ని చేకూరుస్తూ ఈ భాగంలో రేఖామాత్రంగా తాత్విక స్పర్శ ఊహకు అందుతుంది. సూర్యుని కిరణాలు అంబుజాలను వికసింపచేసేవి మాత్రమే కాక బుద్ధెక్కే కొద్ది సూర్యశిలల క్రౌర్యాన్ని శిక్షా గురువులుగా అవుతారు. ఇంకా సేపటికి మొల్లల్ని నిశీర్ణం చేస్తారు. బహువిధాలుగా ప్రభావాన్ని నిరుపుతారు. శ్రీరాముని తేజశక్తి కూడా అలా. ఈ వర్ణనతో కథలో భేదిస్తూ చివర సమన్వయం పొందే వివిధ అంశాల సంకల సమాకలాన్ని సూచించడం జరిగింది. మెత్త అయిన కిష్కింద సమీప ధాత్రి సమముగా ఉన్న అటవి వృక్షముల లలల శివరలం అరుణాతప శ్రీ వహించే వాలిమై నెత్తురులు జాలువారినట్టు. కిష్కింధ మెట్ట ప్రదేశంలో ఉంది కొండగద. సమీపంలో ఆవనిపై భూమి మీద సమంగా పెరిగిన చెట్ల తలల చివురల్లో ఎర్రని అతని ప్రసారం వాలి శరీరంపై నెత్తురులు జాలువారినట్లు. ప్రకృతి దృశ్యంలో ఈ భావన పాత్రస్థితికి అనుగుణమైన భావసాంద్రమైన ఉపమానంతో కవితాత్మను ప్రకాశింప కవి కపి ప్రజలు అక్కడ చేరారు. అంటే వానలు ఎండ ఎదురుగా ఎండ పడు, ఆ ఎండను సహించలేక వాళ్ళు కనుబొమ్మలు చిట్లించి చూస్తున్నారు. కొంత కవి చేష్ట సహజమైంది కూడా. ఆ తప మార్గంలో వెలుగు ఉంగరాలు కట్టి సాగుతోంది. అది ప్రకృతి సందర్భంలో వెలుగుంగరములు గుమ్ములుగా దోచే యముడి కోల్పోయే వాలి ప్రాణాల్లాగా కనిపించింది. వాలి శరీరం నుండి తీసిన బాణం కాస్త దూరంలో పడి దాన్ని సమీపించడానికి భయపడుతుంది. రెప్పల క్రింద నుండి చూపులు నిగిడించి చూస్తున్నారు. జరిగిన దా జరిగిన దాన్ని గురించి దుఃఖం, విచారం, జరగబోయే దాన్ని గురించి అనుమానం, భయం ఆచరించిన ప్రజల మనసు నిశ్శబ్దంగా ఉంది. ఋష్యము కాటవీతాళ వృక్షశేఖరములు రక్త జపాతోరణములుగా సిత జలద పంక్తి బింబ సిద్ధి వాలి గాయములు ప్రదర్శించడు గతి దలిర్పే. ఋష్యమూకం అడవిలో పొడవుగా పెరిగిన తాళవృక్ష శేఖరాలు అంటే తాటి చెట్ల చివడు ఎర్రని దాసాన పుష్ప తోరణాల్లాగా, అందులో తెల్లని మబ్బు ప్రతిబింబించి వాలి గాయాన్ని ప్రదర్శిస్తున్నట్లుగా ఉంది. ఉదయం పడే అరుణవర్ణం వాలి శరీరంపై రక్తాన్ని పదే పదే తలపింప ఆ సమయంలో స్థితి ముద్రలు పొందే ఈ ప్రకృతి దృశ్యంతో తార దుఃఖం అతిశయి. సన్నివేశాన్ని పాత్రగతంగా తత్కాల మానసిక స్థితిని బట్టి తీర్చడం ఇందులో ప్రత్యేకత. ఇది శోక సంతప్తమైన కరుణాత్మకమై విషాద ముద్ర పొందింది. ఈ స్థితిలో తార దుఃఖోగ్ర సంతాపమెంతేని చల్లారు అంచంచగా అంతంత దుర్వారమై ఘోరమై అతిశయించి ఎవ్వరూ దగ్గరికి వచ్చి సాంత్వనం చేకూర్చే సాహసం చెయ్యలేకపోతున్నారు.
వాళ్ళు ఇంచుమించు అదే స్థితిలో, దుఃఖ స్థితిలో ఉన్నారు. ఇక్కడ చివర మళ్ళీ సరగ్మిణీ వృత్తం ప్రయుక్తమై తార దుఃఖోగ్న దుఃఖోగ్ర సంతాపమింతేని చల్లారు పంచంచగా అంతకంతగా దుత్వా దుర్వారమై ఘోరమై వచ్చి వారింపగా నేరనట్లయ్యే సందీప్తమై ఎవ్వ. మొదటి దానిలో ఈ మాత్ర బదులు చివరి దానిలో ఇంతేని మార్పుతో పునరుద్ధరణ సూచకంగా పునరావృతం అయి మిగతా గీత పద్యాల్లో స్థలం కాలంతో స్థితితో సంజో సంయోజితమైనట్లుగా సంప్రదాయాలు చెబుతున్నాయి. మిగతా గీత పద్యాల్లో స్థలంలో కాలంలో స్థితిలో యోజితాలైన మానవ జీ సాంద్రమైన మానసికమైన భావరూపాలు విశ్వనాథ ఆలోచనలో మానవ జీవిత అనుభవంలో దైవ ప్రమేయంతో పాటు అనివార్యమైన దుఃఖం చేత వాలవ్యమైనటువంటి చూపుల చేత దైవ ప్రమేయంతో పాటు భాగ నిర్మాణం అపూర్వమైన వ్యక్తిత్వాన్ని కలిగి ప్రతిభాపూర్వకమైన ఉపజ్ఞతతో ఈ భాగం అవతరించింది. రేపు దర్శన రూపం గురించి చెబుదాం.